తెలుసుకున్నాము. అదేవిధంగా భూమండలం గురించి వేదం ఏ విధంగా వర్ణిస్తోంది?
భూమి అనంటే ఏమిటి అసలు? మట్టా అంటే మట్టి కూడా భూమే కాదననం. దాని యొక్క భౌతిక రూపం, దాని లోపల ఉంటూ ఉండేటటువంటి ఒక అధిదేవత. ఇది భారతీయ సంస్కృతిలో ప్రతి పదార్థమునకు కూడా అధిదేవత అనేది ఒకటి ఉంటుంది అనని ఓ సమిధ ఉన్నది. ఆ సమిధిని సంబోధించి ఓ సమిధానం అగ్నిలో చేరి ఈ రకమైన జ్వాలనియ్యి అని ప్రార్థిస్తాడు. అంటే అర్థం ఏమిటి? అందులో కూడా ఒక అధిష్టాన స్వరూపం ఒకటి ఉన్నది అని. అట్లాగే భూమి దగ్గరికి వచ్చేటప్పటికీ భూమిని దేవతగా పెట్టుకుని చేసే యాగములు ఉన్నాయి. భూమి అయి చెరుం అని భూమిదేవతకు ఒక చెరుయాగం చెప్పబడి ఉన్నది. ఇలా ప్రారంభించి చూస్తే అసలు భూమి యొక్క స్వరూపము ముందు మనం సామాన్యంగా గ్రహించడానికి రెండు రూపాలుగా గ్రహించాలి. ఒకటి భూమి మట్టి రూపంలో ఉంటూ ఉండే అచేతనమైన స్వరూపం. దాంట్లో కూడా అగ్ని ఉంటుంది. భూమిలో అగ్ని ఉంటుందంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మకపోతే ఏం చేయాలి? యథేంద్రియాణ గర్భిణీ అని అక్కడ ఒక చోట్లో గర్భాధాన మంత్రాల్లో ఒక చోట్లో యథా పృథివ్యగ్నిగర్భ, పృథివీ అగ్నిగర్భమై ఉన్నది అన్నారు. అదేం చేస్తుందంటే భూమిలో ఉంటూ ఉండేటటువంటి అగ్ని మనం పాతిన బీజాన్ని జల సంపర్కంతో ఉడికించి పాకం చేసి అంకురాన్ని మొలిపిస్తుంది అని చెప్తారు. ఆ గర్భాధాన ప్రకరణంలో చెప్పినటువంటి అగ్నిగర్భాన్ని చెప్పినప్పుడు ఉంటూ ఉండే ప్రత్యేకత ఏమిటి అని అంటే, ఆ అగ్నిని గర్భంలో పెట్టుకుని దాన్ని వృద్ధి చేసి ఎట్లా లోకానికి క్షేమాన్ని కలిగిస్తోందో భూమి, నువ్వు కూడా అట్లా గర్భాన్ని ధరించినటువంటి దానివయ్యో అమ్మాయి, లోకక్షేమప్రదుడైనటువంటి పిల్లవాడిని కనవలసింది. భూమిలో అగ్ని లేకపోతే కర్రలు పెరిగాయి, చెట్లు పెరిగాయి, ఇవన్నీ భూస్వరూపాలే, భూవికారాలే, పంచభూతాలే అని అంటారు కదా. మరి చెట్లు చేమలు ఇవన్నీ వస్తువులు కాదా అంటే భూవికారములన్నీ భూమే అనే ఉద్దేశంతో అదేం చేస్తున్నది, వృక్షాలను పెంచి సస్యాలను పెంచి ఆ బీజాలను భేదింపచేసేటటువంటి శక్తి ఆ భూమిలో ఉండే అగ్నికి ఉన్నది. నీళ్ళల్లో పోసినా మొక్కలు వస్తాయని, నీళ్ళల్లో వచ్చినటువంటి మొలకలు తర్వాత సంతానం కలిగేటటువంటి ఆ రూపంలో తయారవుతాయా? ఇవి మళ్ళీ తర్వాత సంతత్యాన్ని పెంచేటటువంటి రూపంలో ఔషధీ బీజాలను పెంచేటటువంటి శక్తి ఉన్నది. కనుక ఆ భూమిని కనుక గుర్తిస్తే అది దేవత. కనుకనే భూమి చెరుమ్మని చెప్పి ఒక యాగం చెప్పారని చెప్పాను కదా. కనుకనే ఆ భూమిని ప్రార్థించేటప్పుడే పొద్దున్నే లేచేటప్పుడు అమ్మా తల్లి నేను కాళ్ళతో తొక్కుతున్నాను, పాదస్పర్శం క్షమస్వమే అని చెప్పి ఆ భూమిని ప్రార్థిస్తాం. మట్టిని కాదు, మట్టి అయితే దానికి తప్పదే ఉంది, మట్టి అయితే తొక్కితే తప్పే ఉంది. కానీ మట్టిగా కాదు మనం భావించేది ఇక్కడ. సముద్ర వసనే దేవి, సముద్రమే బట్టగా కట్టుకుందిట ఆవిడ. భూమికి చుట్టూ సముద్రం ఉంది కదా, మనకి చుట్టూ బట్ట కట్టుకుంటున్నాం కదా. పర్వతాలే ఆమె యొక్క స్తనములుట. స్తనములతో స్త్రీ చేసే పనేమిటి? పిల్లలకి స్తన్యాన్ని ఇచ్చి పెంచుతున్నది. పర్వతములు ఏం చేస్తున్నాయి? చక్కగా ఔషధుల్ని వాటిని మనకి ప్రసాదించి పళ్ళు ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా జన సంరక్షణం చేస్తున్నాయి. ఏదో భాగవతంలో కూడా గోవర్ధనగిరిని పూజింపచేసినటువంటి కృష్ణ పరమాత్మ పర్వతములు మనకేమిస్తున్నాయి అనేది చెప్పాడు. మా గోవులకందరికీ గడ్డిస్తున్నది పర్వతమే కదయ్యా, పర్వతాన్ని పూజ చేద్దాం, ఇంద్రుని అక్కర్లేదు అన్నాడు. అసలే ఆ ప్రకరణం వేరనుకోండి. కనుక పర్వతములే స్తనములుగా కలిగి లోకానికంతకీ క్షేమాన్ని కలిగిస్తోంది. ఇది భౌతికమైన విషయాన్ని, దేవతగా చెప్పినటువంటి స్వరూపం కాదు. రెండూ ఒకటే. ఇప్పుడు అక్కడికి పట్టుకెళ్ళి గణపతి చవితి వచ్చింది అంటే మట్టి ముద్దతో అక్కడ గణపతి బొమ్మ చేశాం. ఎవరతను? ప్రా మంత్రములతో ప్రాణప్రతిష్ఠ చేసేటప్పటికి దేవుడయ్యాడు. అంతవరకు బొమ్మట్టుకు వచ్చావురా అని అంటున్నాం. పూజ చేసేటప్పుడు మాత్రం ప్రదక్షిణాలు, నమస్కారాలు ఓ అద్భుతంగా చేస్తాం. ఆ మట్టే గణపతి అయిపోతే ఇక్కడ విగ్రహం అయ్యేటప్పటికే దండాలు పెట్టాలి, పెడుతున్నామా? కానీ స్వరూపం అది కనుక బొత్తిగా కాళ్ళతో తొక్కట్లేదు. ఇప్పుడు అక్కడ ఆ ప్రతిమ ఉంటే కాళ్ళ గడ్డం వస్తుందని కాళ్ళతో అలా తన్నుతామా? ఆ ప్రతిమ జాగ్రత్తగా పెడతాం. అది దాంట్లో మంత్రప్రతిష్ఠ అయ్యేప్పటికీ దేవత వచ్చింది అని అంటున్నాం. అదేవిధంగా ఈ భూమి యొక్క స్వరూపాన్ని చెప్పే మంత్రాలు చాలా ఉన్నాయి. వాటికి సర్పరాజ్ఞి మంత్రములు అని పేరు అక్కడ. భూమిర్భూమ్నాద్యౌర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యదితే అని అదితి అని వాడతారు అక్కడ. అదితి అంటే ఏమిటి అని అక్కడ దో అనే ధాతువుకి ఖండనం అర్థం, దితి అంటే ఛేదింపబడేది అని అర్థం చెప్పాలి. అదితి అంటే ఛేదింపబడనిది, అఖండనీయే అని చెప్ దాన్ని ఎవరూ ఛేదించలేరు. ఇప్పుడు ఇవాళ మీరు రాష్ట్రాలు విభాగం చేసుకున్నాం, దేశాలు విభాగం చేసుకున్నాం అని రేఖలు వేసుకోగలరు తప్ప ఆ ముక్క ఈ ముక్క తగలకుండా విడగొట్టమనండి ఎవరి వల్ల అవుతుందోను అవదు. ఏదో మేం విభాగం అన్నదమ్ములు ఆస్తులు వాటాలు పంచుకొని ఇక్కడ దాకా నీది, ఇక్కడ దాకా నాది అని అనుకోవాలి తప్ప నీ ముక్క నాకు సంబంధం లేదు తెంపేసే ఇక్కడికి అనొచ్చా? ఇల్లు కట్టుకునే వాళ్ళు మధ్యలో ఒకే గోడ ఉంటే ఆ గోడ బదలగొట్టేద్దాం, నా గోడ ఇటు నీ గోడ అటు కట్టుకుందామని చేసుకోవచ్చు. కానీ భూమిని అలా చేయలేరు ఎవరు కూడా. అందుకని అదితి అని పేరు పెట్టారు దానికి. అలాగే ఇంకొక చోట్లో వచ్చేటప్పటికీ దాని స్వరూపాన్ని సాక్షాత్ శక్తి స్వరూపమునుగా వర్ణించారు. దానికి సర్వం సహా అని పేరు. కొట్టినా తిట్టినా ఏమీ మాట్లాడదు. దున్నేసేవాడు దున్నేస్తున్నాడు, తవ్వేసేవాడు తవ్వేస్తున్నాడు. ఇదిలా ఉండగా దేవేంద్రుని యొక్క వృత్రహత్యా దోషమును పంచుకున్నది భూమి. ఊషర క్షేత్రమే ఆ వృత్రహత్యారూపంట. కాబట్టి చవిటి పర్రలు స్వయంగా తయారైపోయిన చవిటి పర్రల నేలలోకి వెడితే స్నానం చేయాలి, ఆ ముట్టుకోకూడదు ఆ మట్టిని.
అని ఇట్లా దాని దేవతా స్వరూపాలను చాలా ఎక్కువగా వర్ణించారు. ఆ భూమి వరం ఏం కోరుకుంది? భూమి కూడా వరం కోరుకుంది. గోతులెట్టేస్తున్నారు వీళ్ళందరూ కూడాను, మళ్ళీ ఎవడు పూడ్చటం లేదు అని చెప్పి ఒక సంవత్సరం అయ్యేటప్పటికి వాటి తిన్నవి పూడుకుపోవాలి అని వరం కోరుకుందిట భూదేవి. అంటే ఈ మట్టి అయితే కోరుకోగలదా? గోతులు పెట్టేది దేవతగా మట్టిగా రెండూ ఒకటే అని భావన చేస్తే మట్టి రూపంలో ఉంటూ ఉండేటటువంటి గో ఈ గోతుల్ని మీరు చూడండి, ఎక్కడైనా పునాదులు తీశారు, ఓ ఏడాది పాటు వదిలేశారు, ఆ పునాదులు పనికొస్తాయా? మళ్ళీ అందులో మట్టిలో శుభ్రంగా తీసేసేసుకొని చెయ్యాలి. ఇట్లా స్వయముగా ఆ గోతులు పూడుకుపోయేటట్టుగా వరము కోరుకుంది భూమి అంటే ఒక దేవతా స్వరూపము ఉన్నది, మట్టిగా జడస్వరూపము ఉన్నది. జడస్వరూపముగా అందరినీ వహిస్తోంది. సర్వసర్వం సహాదేవి అని పేరు ఆవిడికి. సర్వసర్వం సహా రెండు సర్వశబ్దాలు వాడారు. ఎందుకంటే అది ఆధారంగా కాకుండా ఇంకెవ్వడూ లోకంలో ఏ ప్రాణి, మనుషులే కాదు, పశువులే కాదు, పక్షులే కాదు, దోమలే, చీమలు, మొత్తం అన్నిటికీ సహనం కలిగి వాటిని భరిస్తూ ఉండేటటువంటి భూమి కనుక మనకి కనపడే రూపంలో ఇట్లా ఉన్నది. అధిష్టాన దేవతా రూపంలో ఆమెను ఉపాసన చేసేటటువంటి ప్రక్రియ ఉన్నది. ఆఖరికి పూజ చేసుకునేటప్పుడు కూడా ముందు ఆ నేలని అభిమంత్రణం చేస్తారు. అమ్మా, నీ మీద ఈ దేవతా ప్రతిమను పెడుతున్నాము, మమ్మల్ని అనుగ్రహించు. సరే, ఆ పైన ఏదో వస్త్రము, తండులాలు, మండపం ఇవన్నీ వేసి అటుపైన దేవుణ్ణి పెడతాం. ఆ భూమి సహించకపోతే అది భూతాధిష్టాన దేవత, జడరూపమైనటువంటిది భూతం అని ఈ రూపంలో భూమిని గురించి చాలా విశేషం చెప్పారు. ఇది కాకుండా భూమి యొక్క విభేదాలు, భూమి యొక్క విభేదాలు అనేటటువంటిది జ్యోతిష్శాస్త్రం రీత్యా అరవై నాలుగు దేశాలు, చప్పన్న దేశాలు అని అంటుంటారు. ఏ గ్రహానికి సంబంధించినది ఏ దేశము, మళ్ళీ అక్కడికి వచ్చేటప్పటికి ఇదే గొడవ. రాజేమో శని అయ్యాడు, బుధుడేమో మంత్రి అయ్యాడు అని ఇట్లా వర్ణిస్తూ ఉంటారు కదా. రాజు అయినప్పుడు ఏ దేశానికి ఫలితం? అలాగే మన ఆంధ్రదేశానికి చెప్పవలసి వస్తే ఆర్ద్ర నక్షత్ర ప్రవేశము ఫలితం ఏదైతే ఉంటుందో అది ఆంధ్రప్రదేశానికి సంబంధించింది అని విభాగం చేశారు కూడా అందులో. సరే, అది అట్లా ఉంచండి. ఈ భూమి యొక్క స్వరూపాన్ని మనకి వీళ్ళు వర్ణించేటప్పుడు తెల్లటి మృత్తిగా, ఎర్రటి మృత్తిగా, పచ్చని మృత్తిగా, నల్లటి మృత్తిగా అని నాలుగు రకాలుగా మృత్తికా స్వరూపం ఉంటుంది అని, జడ రూపంలో ఉండే మట్టు మట్టి ఈ నాలుగు రంగుల్లో ఉంటుంది అని. ఉత్తరప్రదేశ్ వెళ్ళినప్పుడు ఇటుకలు తయారీ చేసే ప్రదేశం కనపడింది నాకు రైల్లో వెళుతూ ఉంటేను. తెల్లగా ఉన్నాయి ఇటుకలు. ఆ శ్వేతమృత్తికతో ఏ లింగాన్నో లేదా ప్రతిమనో ఏది తయారు చేస్తే ఏ ఫలితములు వస్తాయో వేరే చెప్పారు.
ఎర్రమన్ను సామాన్యంగా చూస్తున్నాం. ఆ ఎర్రమట్టితో చేస్తే ఏవో, పచ్చటి మట్టు మీకు కనపడి ఉండదేమో ఎక్కడైనాను, నేను ఈ ప్రయాణాల్లో చూశాను. అది కొంచెం పసుపు రంగు కలిగి ఉంటుంది ఆ మట్టి, ఎర్రమట్టిలాగే. నల్లమృతిగా, కృష్ణమృతిగా అది చాలా చోట్ల అందరికీ కనపడుతూనే ఉంటుంది. విశేషించి మా కోనసీమ అంతా నల్లమట్టే. అది కొంచెం తొందరగా కరిగే స్వభావం కూడా ఉంటుంది. కాబట్టి అక్కడ ప్రవహించేటటువంటి నీళ్లల్లో కొంచెం భారం, బరువు ఎక్కువగా ఉంటుంది అని ఇట్లా భూప్రకారంగా వర్ణించారు. ఈ భూమి ఇట్లా దృఢముగా ఎట్లా ఉన్నది అని మళ్ళీ ప్రశ్న వేశారు. వేస్తే తాగుం శర్కరాభిరదుర్గుం హతు అని, శర్కరలు అంటే చిన్న చిన్న గువ్వరాళ్ళు, గువ్వరాళ్ళు కాదు అవి, వాటిని ఏమంటారంటే గులక గువ్వరాళ్ళు అని పిలుస్తారు. వాటికి యజ్ఞంలో వినియోగం ఉన్నది. ఆ శర్కరలు వేసి కొండ తయారు చేస్తే అది విడిపోదు. వాళ్ళు కూడా ఇసుక అది కలుపుతూ ఉంటారు మట్టిలో చేసేటప్పుడు, లోకంలో కూడా చూస్తూ ఉంటాం. ఆ శర్కరలతో కూడుకున్నటువంటి కారణం చేత ఇది చక్కగా దృఢపడిందిట. కాబట్టి అఖండనీయ, దాన్ని ఎవరూ ఛేదించలేరు అని ఇట్లా భూమి యొక్క స్వరూపములు, వర్ణనములు, వాటి ప్రయోజనములు, ఎర్రమట్టికి ప్రయోజనం ఏమిటి, తెల్లమట్టికి ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ సుస్పష్టంగా వర్ణించబడి ఉన్నాయి. వాటి వినియోగాలు చెప్పారు కదా ప్రత్యేకంగాను. ఆ వర్ణించేటప్పుడు కూడా శ్వేతామ్మని, హరితామ్మని ఇట్లా విశేషణాలు కూడా అక్కడక్కడ భూమికి విశేషణాలుగా వేశారు. కాబట్టి భూమి యొక్క మొత్తం స్వరూపమంతా కూడా అగ్నితో కూడా ఉన్నది అనే విశేషంతో సహా వేదాల్లో దాని యొక్క స్పష్టతను చెప్పారు. ఆ కారణం చేత భూమి సాక్షాత్ దేవత. తప్పక నడుస్తున్నాం, ఎందుకంటే మార్గం లేదు. తన చంటి పిల్లవాడు తల్లి దగ్గర కూర్చున్నప్పుడు కాళ్ళతో తన్నాడు అని అంటే ఏం చేస్తారు? దానికి కూడా ప్రాయశ్చిత్తం చెప్పారు శాస్త్రంలో. చిన్నతనంలో తల్లిదండ్రులు ఎత్తుకున్నప్పుడు వాళ్ళ నెత్తినెక్కి తొక్కి ఏ నేను వాళ్ళకి అపచారం చేశానో దా పాపాన్ని కూడా నాకు పోగొట్టు అని ఆ కూష్మాండ హోమాల్లో ఒక ప్రాయశ్చిత్త హోమం ఉంది. అలాగే భూమిని మనం కూడా తొక్కేటప్పుడు అమ్మా తల్లి పాదస్పర్శం క్షమస్వమే అని ప్రార్థిస్తామన్నమాట. ఇప్పుడు దేవతాత్వం, జడత్వం రెండు రూపములలోనూ భూతం మనకి కనపడుతోంది.